Hello friends, welcome back to our channel. Friends, నేనైతే చాలా చక్కగా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందుకి పండుమిర్చి పచ్చడి స్పైసీ స్పైసీగా ఎలా ఉండాలో తయారు చేసే విధానం చెప్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మనం స్క్రీన్లో చూపిస్తున్న విధంగా పండుమిర్చిని నీటిలో వేసుకొని చాలా చక్కగా క్లీన్ అండ్ గ్రీన్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ పై ఆ తుడిచిన కడిగిన పండుమిర్చిని వేసి ఆరేంత వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్క్రీన్పై చూపిస్తున్న విధంగా సరిపడా వెల్లుల్లి, సరిపడా జీలకర్ర, సరిపడా చింతపండు, సరిపడా సాల్ట్, సరిపడా మెంతులు. ఫ్రెండ్స్, మెంతులు అనేవి ఎక్కువ వేయకండి. మెంతులు అనేది పౌడర్ చేసి సరిపడా పౌడర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. స్క్రీన్పై చూపిస్తున్న విధంగా పండుమిర్చిని గ్రైండర్లో వేసుకొని పండుమిర్చి ఈ విధంగా అయ్యేంత వరకు మిక్స్ చేయాలి.
చివరిగా వచ్చేసి తాలింపు. తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి తీసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసినట్టుగా అయితే అందులో బాగా వేగిన తర్వాత పండు మిర్చి గ్రైండ్ చేసిన దాన్ని వేసి కొద్దిసేపు వేడి చేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకుంటే చాలా ఎక్కువ రోజులు ఉంటుంది.